Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో పండు మిర్చి నిల్వ పచ్చడి చాలా సింపుల్గా టేస్టీగా అన్నం టిఫిన్స్లోకి ఎలా చేయాలో చూద్దామా. చూడండి, దానికోసం పావు కిలో పండు మిర్చి తూకం వేసి తీసుకున్నాను. చూడండి, పావు కిలో తీసుకోవాలి. గట్టిగా ఎర్రగా ఉన్నవి తీసుకోండి, బాగుంటుంది పచ్చడికి. ఇప్పుడు వీటిని తొడిమెలతో సహా ఇలా రుద్దుతూ నీళ్ళతో 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తొడిమెలతో కడిగారంటే నీళ్లు లోపలికి పోవన్నమాట, పండుమిర్చి లోపలికి బాగుంటుంది. ఇలా 2 సార్లు కడిగిన తర్వాత వీటిని వడగట్టే బుట్టలోకి తీసుకోండి. నీళ్ళేమీ రాకుండా తీసుకోండి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి అన్నీ. తర్వాత వీటిని ఒక పొడి బట్టతో శుభ్రంగా తడి లేకుండా బాగా తుడవండి. తడి అంతా పోయే విధంగా తుడవాలి. చూడండి, అన్నీ ఒకటొకటి ఇలా నిదానంగా అన్నీ బాగా తుడుచుకోవాలి, తడి లేకుండా. అన్నీ తుడిచి ఒక ప్లేటుకు తీసుకోండి. చూడండి, అన్నీ ఇలా తుడిచిన తర్వాత ఫ్యాన్ గాలికి ఒక అరగంట ఆరనివ్వాలి ఇవి. తర్వాత తొడిమెలన్నీ తీసేయాలి. చూడండి, ఈ విధంగా తొడిమెలన్నీ ఒలిచి తీసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగి తీసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇప్పుడు చిన్న పెన్నంలో 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ 4 నిమిషాలు వేయించండి. మెంతులు లైట్గా కలర్ మారుతాయి. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ మారిన తర్వాత వీటిని ప్లేటుకు తీసి పూర్తిగా చల్లారనివ్వండి. చూడండి, ఆవాలు మెంతులు బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. చల్లారిన మెంతులు ఆవాలను వేసి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పొడిలాగా చేయాలి. దీన్ని అంతా ఇప్పుడు ఈ పొడినంతా ఒక ప్లేటుకు తీసి పక్కన ఉంచండి. చూడండి, దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే జార్లోకి పావు కప్పు రాళ్ళుప్పు అన్నమాట. అంటే గ్రాముల్లో అయితే 50 గ్రాములు అన్నమాట. 50 గ్రాములు చింతపండు, అంటే కమలాపండు సైజ్ అంతా, పిచ్చలు పీచు అదేమీ లేకుండా నీట్గా ఒలుచుకున్నది ఇలా విడివిడిగా చేసి వేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అంత వేసి పొడిలాగా మిక్సీ పట్టండి దీన్ని, చింతపండు ఉప్పును. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి పొడి చేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న పావు కిలో పండుమిర్చి ఉంది కదా, అదంతా వేసుకోవాలి. అన్నీ వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆవ మెంతుల పొడి ఉంది కదా, అది కూడా వేసుకోవాలి ఇందులోనే. అంత వేయండి.
ఇందులోనే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు 50 గ్రాములు అన్నమాట. అదే మామూలుగా అయితే 30 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా మరీ మెత్తగా కాకుండా లైట్ బరకగా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలి. లైట్ బరకగా అన్నమాట. బాగుంటుంది పచ్చడి టేస్ట్, మరీ మెత్తగా కాకుండా పట్టండి. ఇప్పుడు దీన్నంతా ఒక చిన్న బేషన్లోకి తీసుకోండి. పచ్చడినంతా తీసుకోండి బేషన్లోకి. చూడండి, పచ్చడినంతా బేషన్లోకి తీసుకొని దీన్ని పక్కన ఉంచండి. పచ్చడికి పోపు చూద్దాం. అరకప్పు నూనె అన్నమాట, అంటే 125 ml, అంటే పావు లీటర్లో సగం అన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లో నూనె వేడవనివ్వండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ కలిపి 3 స్పూన్లు వేసుకోవాలి. 3 ఎండుమిర్చి తరుగు, పావు స్పూన్ ఇంగువ, కడిగి ఆరబెట్టిన కరివేపాకులు 30 వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పోపును వేయించండి, మాడకుండా. లో ఫ్లేమ్లో వేయించి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి పోపునంతా. చూడండి, పూర్తిగా చల్లారి రావాలన్నమాట. ఇప్పుడు ఈ పోపునంతా పచ్చళ్ళలో వేయండి. పచ్చళ్ళలో వేసి బాగా కలపండి పచ్చడి. పచ్చడి అంతా బాగా కలిపి ఒక డబ్బాలో కానీ సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి ఎలా వీలైతే అలా స్టోర్ చేసుకోండి. ఈ పచ్చడి సంవత్సరం వరకు బాగుంటుంది, బయట ఉంచినా కానీ ఏం పాడవదు. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే కలర్ మారకుండా అలాగే ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే మీరు అన్నం, ఇడ్లీ, దోశ ఎందులోకైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, నచ్చే తీరుతుంది అనమాట. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.